All the best.
ఇంకెప్పుడు సార్?
ఆ?
ఓకే ఓకే.
ఆ, నాకు తెలియదు మరి.
మార్నింగ్ నుంచి చూస్తున్నాం, గుర్రం మీద ఎక్కించి తిప్పుడే తిప్పుడు, కానీ ట్రైనింగ్ స్టార్ట్ చేయడా?
నాకెందుకో తన మీద డౌట్గా ఉంది.
No, he's Peter Hince, he's horse whisperer.
ఎండెత్తుంది, బీచ్లో కస్టమర్స్ ఉన్నారు లేరు.
బీచ్ ఏంటి?
ఆ, వా, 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 వా. బీచ్ ఏం లేదు, బాడీ లాంగ్వేజ్. హార్స్ మీద నీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందో టెస్ట్ చేస్తున్నాను.
ఓ సార్, ఇంకా ఎంతసేపు అని ఇలా తిప్పుతారు?
ఓ షట్, కోచ్ క్వశ్చన్ చేస్తున్నావేంటి?
అది
Don't dictate me.
Sir మిమ్మల్ని అడిగేంత స్థాయి లేదు, అలా ఎందుకు తిప్పుతున్నారు సార్ మార్నింగ్ నుంచి?
Yes what I know, అడుగు. హార్స్ రైడింగ్ అంటే ముందు హార్స్తో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, మన వామప్ అవ్వాలి, దీన్ని వామప్ చేయాలి. చూడండి, దాన్ని ఎలా లైన్లో పెడతాను.
సార్, అది వైల్డ్ హార్స్, ఇప్పటి వరకు ఎవరికీ లొంగలేదు.
ఎస్, వైల్డా వంకాయ? అట్టంటి వైల్డ్. ఇదిగో ఇన్ని చూశాను. ఆప్ దేఖో పీటర్ హిన్స్ కా కాయ కచోడి.
All the best.
ఏయ్, look at the my eyes. Yes.
Peter గారు, కళ్ళతో కంట్రోల్ చేయడానికి మీరు ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనుకున్నారా?
రే పంచులు ఆపి ముందు లేపరా నీ అయ్యా.
You are funny sir.
నేను చెప్పానా చెప్పానా కష్టమని?
ఫ్రెండ్షిప్లో ఇవన్నీ కామన్ ఏమో సార్. ఇంకో ట్రైల్ వేస్తారా?
ఫ్రెండ్షిప్ మీద దానికి నమ్మకం లేనట్టుంది. దాని మూడు బాగాలేదు, నా మూడు బాగాలేదు. నెక్స్ట్ టైం ట్రై చేస్తా. కొంచెం అక్కడ దాకా.
పదండి సార్.
ఇది చాలా కత్తిరికూరలా ఉంది. వామా!
How is it dad?
You lost by sixteen seconds. That is the record.
అంటే వన్ మినిట్ ట్వంటీ టూ సెకండ్స్లో రైడ్ ఫినిష్ అవ్వాలా? ఇంపాసిబుల్. అలాగెవరు చేయలేరు dad. What you saying?
Correct. అది మీ నాన్న తప్ప ఇంకెవ్వరూ చెయ్యలేని feat.
No, I don't believe this. No way.
ray, ఒక్కసారి వీడికి నువ్వే చూపించరా.
ఊరుకోనా, అది ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం.
Come on,
డాడీకి వయసు అయిపోయింది తాత, పాపం వదిలే డాడ్ని. It's okay, you can do it.
wait, he will do it.
One minute twenty two seconds. I can't believe it. How did you do that dad?
Confidence ఉండొచ్చు కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. ట్రాక్ మీద దిగే ప్రతి ఒక్కడు గెలవాలనే వస్తాడు, కానీ వాడికంటే ఎక్కువ నీలో ఏదో ఉండాలి. అప్పుడే గెలుపు నీదవుతుంది.
రేయ్, నీకు తెలుసు కదా ఈ రేస్ నా లైఫ్కి ఎంత ఇంపార్టెంటో. కాస్త కోఆపరేట్ చేయి. ఈ రేస్ నేను గెలిచాననుకో, నీకు ఆస్ట్రేలియన్ బీట్తో హనీమూన్ సెటప్ చేస్తా పక్కా
పా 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 నాకు తెలిసి ప్రపంచంలో ఎవరూ ఏ గుర్రానికి ఇంత మంచి ఆఫర్ ఇచ్చుండరు sir. You are something I tell you.
కదా నీ సార్.
రే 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 ఏంట్రా పొద్దునే మీటింగ్ పెట్టారంటే మీటింగు ఏంట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
సార్ మీ గురించే వెయిటింగ్. ఓవర్ యాక్షన్ కాదు సార్, మిమ్మల్ని అడిగేంత స్థాయి లేదు కానీ నాదో చిన్న రిక్వెస్ట్, మిమ్మల్ని గుర్రం ఎక్కితే చూడాలను సార్.
అడుగు. ఇదేంట్రా? Mission impossible one two three four five five. నీ కోరిక ఎప్పుడు తీరదు.
మీరు కోచ్ కదా సార్?
కోచ్ కోచ్ అంటే రైల్వే కోచ్ అనుకుంటున్నా? విజిల్ కొట్టగానే ప్లాట్ఫామ్ మీదకి వచ్చాడానికి కోచ్. ఏం చెప్పాను?
కోచ్.
అది అలా ఫాలో అయిపో. రండి ప్రాక్టీస్ చేద్దాం.
ఇప్పటికేం తక్కువ లేదు.
సిద్ధు, ఒక్క నిమిషం.
చాలా thanks అన్నయ్య.
అన్నయ్య
మహేందర్ రెడ్డి గారు అమ్మాయి నేను కలవాలని ఫోన్ చేస్తే నేనే తీసుకొచ్చాను.
ఆ రోజు తనని తీసుకొచ్చిన తర్వాత మీరు చెప్పిన మాటలే నాన్నని మార్చాయి. టూ ఇయర్స్గా ఒప్పుకోని నాన్న నా పైలట్ ట్రైనింగ్కి ఇప్పుడు ఒప్పుకున్నారు. I'm so happy.
పేరేంటమ్మా?
లక్ష్మి.
అమ్మ పేరు.
ఏంటి బాగా ఓల్డ్ ఉందానా?
ఆహా, అదేం లేదు.
అది మా నాన్న ఫస్ట్ లవ్ పేరు.
నీకెలా తెలుసు?
నాన్న పెళ్ళికి ముందు అమ్మకి ఫుల్ లవ్ స్టోరీ చెప్పాడంట. అదొక పెద్ద కథ అన్నయ్య.
నాకు తెలియని స్టోరీస్ ఏముంటాయిలేమ్మా.
నేను వస్తానన్నయ్య, బాయ్.
బాయ్.
అమ్మ లక్ష్మి.
వద్దన్నయ్య.
అమ్మ పేరు పెట్టుకున్నావు, అన్నయ్య అని పిలిచావు. అన్నయ్య ఇస్తే తీసుకోవా?
Thanks అన్నయ్య.
రేయ్ తొందర రండిరా, గుర్రం వెయిటింగ్.
అతనేంటి ఇక్కడున్నాడు?
తను నా కోచ్, నీకు తెలుసా?
కోచా? అతను మా అన్నయ్య మనిషి.
అమ్మ నా పీటర్ హేన్స్ చెప్తా.
ఏంట్రా ఈ పాట ట్రైనింగ్ కేక్
welcome sir.
మీకు ఉంది సార్, రండి.
కట్టింగా? సిల్లీ ఫెలోస్, కూర్చోండి. కత్తేదిరా కత్తేది.
సార్ మీరు దీని కేక్ అనుకుంటున్నారా?
కాదు సార్, ఇది mini race course.
ఓ I see.
ఇది గడ్డి, ఇవి గుర్రాలు.
వీల్ జాకీలు.
ఆహా,
యాజ్ ఎ కోచ్ మీ స్ట్రాటజీ ఏంటి సార్?
మీ స్ట్రాటజీ ఏంటి సార్?
ఏదో చెప్పకపోతే ఇరుక్కుంటాం. వ్యూహం ప్రతివ్యూహంలో మన కొట్టపిండి దాంట్లో స్పెషలిస్ట్. ముందు గుర్రానికి గంతలు కట్టాలి, మన చూపే దాని చూపు అవ్వాలి, అడ్డదిడ్డంగా నడపాలి. మనం ఎటు వెళ్తున్నామో మనకు తెలియకూడదు, గుర్రానికి అసలు తెలియకూడదు.
శాతకర్ణిలో మా బాలయ్య ఇలా అని చెప్పాడు.
బాలయ్య చెప్పింది నేనే, ఆ కాపీరైట్స్ నాయే. వైజాగ్ బీచ్ మీద ఒట్టు.
అవును సార్, మాట మాటికి మీరు వైజాగ్ బీచ్ మీద ఒట్టంటారు. అసలు మీకు వైజాగ్ బీచ్కి లింక్ ఏంటి సార్?
అదేంటరా వైజాగ్ బీచ్ పేరు చెప్పగానే ఒళ్ళు పులకరించిపోద్ది.
ఆహా,
అవును, నువ్వు వైజాగ్ బీచ్ ఎప్పుడో గుర్రం నడిపావా?
అప్పుడెప్పుడు నడిపాను సార్. అప్పట్లో రెండు రూపాయలు ఉండేది.
ఏ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ రూపీస్ రా.
కరెక్టే సార్, అప్పట్లో ఒకటో రెండో గుర్రాలు ఉండేవి. ఇప్పుడు ఏకంగా నలభై గుర్రాలు ఉన్నాయి సార్.
నలభయా?
అయ్యా
ఎవడరా నాకు తెలియకుండా పెట్టింది? ఆర్కే బీచ్ నుంచి హుడా పార్క్ వరకు పాట పాడుకుంది నేను.
ఏం పాడారు?
పాట
ఆహా,
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, ఇదేగా పాడింది.
ఆ టైపే.
హార్స్ మ్యాన్ బాబు లే,
ఓహో, పేరు కూడా తెలిసిపోయిందా బాబు?
ఆర్కే బీచ్లో నీ గురించి అన్నీ తెలుసుకున్నాం బాబు. అయ్యా
అయిపోయి అన్నీ చెప్పేస్తారు బాబు.
అది బాబు జరిగింది. ఈ రకంగా బుక్ చేశారు బాబు. ఇప్పటి నుంచి మీరు ఏం చెప్తే అది చేస్తాను బాబు. టీ తీసుకోండి.
ఉన్న ఒక కోచ్ కూడా వెదవని తెలిసిపోయింది. ముందు ఆ పిచ్చి కూడా కట్ చేయాలి వెదవకి.
కట్ చేస్తాను, కట్ చేస్తాను.
పీటర్ హెయిన్స్ కోచ్ అంట నిన్ను. మరి ఇప్పుడు నీ ట్రైనింగ్ పొజిషన్ ఏంటి?
అలా అంటారు ఏంటండి? కోచ్ అంటే ఈ లంగోడిగాడు ఒక్కడేనా? ఈడి కాకపోతే ఇంకొకడు.
లేదు పద్మ, వీడే నా కోచ్. ఈ హార్స్ మ్యాన్ బాబు అలియాస్ పీటర్ హెయిన్సే నా కోచ్.
వీడితోనా? ఏమొచ్చు వీడికి?
నీ ఊపిడి ఆపితే చెప్తాను. వాళ్ళ దృష్టిలో వీడే నాకు ట్రైనింగ్ ఇస్తున్నాడు, ఇస్తాడు. బట్ నా ట్రైనింగ్ ఇక్కడ కాదు.
Come on come on come on come on boys, waste of timing, let's start training.
Yes sir.
వెళ్ళి గుర్రం ఎక్కు.
Bless me sir.
ఏంట్రో కొత్తగా? వీడికి ఎన్నిసార్లు చెప్పినా ఇంతే.
సార్
రే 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 స్టూపిడ్ ఫెలో, లెఫ్ట్ నుంచి రైట్ నుంచి కాదు, గుర్రాన్ని వెనక్కి నుంచి ఎక్కాలి.
గుర్రాన్ని వెనక నుంచి ఎక్కడ sir? Too much
రేయ్, ముందు నుంచి ఎక్కావా వెనక నుంచి ఎక్కావని కాదు, ఎక్కావా లేదా అనేది ముఖ్యం.
sir. As a coach you can suggest an easy method, no? I mean like lifting the liquor.
ఓహో అప్పుడియా. రేయ్, ఆ బొంగులు పైకి లేపడరా. రైట్,
సార్.
ఈజీ మెథడ్ కావాలా?
Yes sir.
ఈ బొంగు ఉంది కదా, దాన్ని పట్టుకుని ఆలాడు. గుర్రం రాగానే లటక్కని దాని మీద దూకు.
సార్ గుర్రం ఎప్పుడు వస్తుంది సార్?
తెలుసుకో తెలుసుకో ఎప్పుడు వస్తుందో.
Okay okay sir, okay okay okay.
Sir అని చెప్తున్నారని అన్ని చేయకండి సార్, చంపేసేలా ఉన్నాడు.
అది కాదు.
పీటర్ హిన్స్ ఇక్కడ గుర్రాలతో గుంజులు తీయించాను.
How's it possible? ఏంటి తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు?
పీటర్ హిన్స్ తో పరాచకలా పిప్పి పిప్పి చేసేస్తాను. పీటర్ హిన్స్ పేరు చెప్తే గుర్రాలు పది కేజీలు పేడేస్తే ఐదు లీటర్లు చుచ్చిపోస్తాయి. ఆ అరే పద్మ, ఆ గుర్రం ఏంటంటే డల్గా ఉంది.
అవును సార్,
నీకు ఓజోమని తీసుకురమ్మని చెప్పాను, తెచ్చావా?
తెచ్చండి సార్.
తీసుకెళ్ళి రెండు గుడికలు దాని గొంతులేసి.
సార్ రోజు అంటే మనుషులు వేసుకుంటారు కానీ గుర్రాలు ఎలా వేసుకుంటాయి సార్? మీరు మరి టూ మచ్ అండి.
అది ఎలాగే? దీని మీద ఏముంది?
గుర్రం బొమ్మను సార్, Horse power.
ఎందుకు వేశారు? ముందు వీటి మీద ప్రయత్నించాకే ఆ తర్వాత వీళ్ళ మీద ప్రయత్నిస్తారు. అర్థమైంది కదా? వెళ్ళి వేసి ఆ తర్వాత చూడు ఎలా పరిగెడుతుందో.
సార్ సార్ ఎలా అయ్యారు సార్?
వస్తాడు వస్తాడు, కంట్రోల్ బేబీ.
ఎవర్రా నువ్వు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు?
I'm Hins, Peter Hince, super fantastic coach in India.
ఆపు. అది థరో బ్రెడ్డా, క్వార్టర్ హార్సా, అరేబియానా?
అంటే ఏంటండి?
మజిల్ స్ట్రక్చర్ టైప్ వన్నా టైప్ టూవా?
నాకు షుగర్ లెవెల్ టూ అని చెప్పారండి.
పోనీ సైరన్ డ్యామ్ డీటెయిల్స్ తెలుసా? ఏ బ్రీడు?
బ్రీడా? నాకు బ్రెడ్ తెలుసు, సైరన్ తెలుసు, నాగార్జున సాగర్ డ్యాము తెలుసు.
హార్స్ బ్రీడ్ ఏంటో తెలీదు, సైర్ అంటే ఫాదర్ అని తెలీదు, డ్యామ్ అంటే మదర్ అని తెలీదు. నువ్వేం కోచ్వురా?
ఏంటి సార్ కొడతారు?
ఈ ఏదో కంటే మంచి కోచ్ దొరకలేదా నీకు?
మీ ఫ్యామిలీని ఎదిరించి ఇంకెవరు వస్తారు సార్, ఇలాంటి వాళ్ళు తప్ప.
మార్చుకో, మంచి కోచ్ దగ్గర ట్రైనింగ్ తీసుకో.
సార్ ఆ ట్రైనింగ్ ఏదో మీరే ఇవ్వచ్చు కదా.
నేను నీకు ట్రైనింగ్ ఇవ్వడం ఏంట్రా?
ఏం సార్, మీరు ట్రైనింగ్ ఇస్తే మీ కొడుకు ఓడిపోతారని భయమా?
గెలుపు అనేది మా బ్లడ్లోనే ఉందిరా.
కదా, మీ బ్లడ్డే గెలుస్తుంది అనుకోండి, మీ బ్లడ్డే గెలుస్తుంది. ఆ ట్రైనింగ్ ఏదో మీరు ఇవ్వచ్చు కదా
సరే ఇస్తాను.
సార్.
ఎందుకంటే గుర్రం కూడా ఎక్కలేని ఒక అనామకుడి మీద నా కొడుకు గెలవటం నాకు ఇష్టం లేదు. But one condition.
ఏంటి సార్ అది?
ఆ గుర్రాన్ని నువ్వు లొంగ తీసుకోవాలి. Get lost. ఈ రోజు నుంచి నేను నీకు ట్రైనింగ్ ఇస్తాను.
Thanks రా అదిగా, కరెక్ట్ టైంకి కరెక్ట్ ప్లేస్కి కరెక్ట్ కోచింగ్ పంపించావు. మీరు కానీ నా కోచింగ్ ఇవ్వకపోయింటే ఇలాంటి వాళ్ళని ఎదుర్కోవడం చాలా కష్టమయ్యేది సార్.
నాకేం తెలీదండి.
ఏం తాత, ఒరిజినల్ రెడీ, నీ డూప్లికేట్ గడ్ రెడీయా? రాయ్, నువ్వు డబ్బు కోసం పందెం గెలవాలనుకున్నావు, నేను బంధం కోసం గెలవాలనుకున్నా. ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో తేలిపోద్ది డబ్బా బంధమా. ఏం తాత, కాళ్ళు పట్టుకోవడం బాగా ప్రాక్టీస్ చేయి. Sweet warning. చాలు.
రేయ్, చెత్త నా కొడక, గుర్రం కూడా ఎక్కకుండా చెయ్యమంటే రేసుకి రెడీ చేస్తావా?
ఊరుకోండి సార్, నాకే రాదు, నేను నేర్పిస్తాను అడిగి. బతుకుంటే వైజాగ్ బీచ్లో ఒట్టిపడి గుర్రాలు తోలుకోవచ్చు. మీరు వద్దు, మీ డబ్బు వద్దు, మీరే పెట్టుకోండి.
రేయ్, తతా ఎవడు? వాడికి ట్రైనింగ్ ఎవడిచ్చాడు?
నేనే ఇచ్చాను.
డాడ్, డాడ్ మీరు?
అవును, నేనే ఇచ్చాను. నా కొడుకు ఏమీ రానాడి మీద గెలిచి ఒక అమ్మాయి మెడలో తాళి కట్టడం ఈ మహేందర్ రెడ్డికే అవమానం.
అది కాదు డాడ్, మీరు వాడికి నేర్పించడం ఏంటి? I don't understand.
ఎందుకురా టెన్షన్ పడుతున్నావు? దేనికైనా సమవుజ్జి ఉండాలి, అప్పుడే గేమ్లో మజా ఉంటుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, గెలుపు అనేది మన బ్లడ్లోనే ఉంది. All the best.
Sir sir, గెలుపు మన బ్లడ్లో ఉందన్నారంటే ఆ బాబు గెలుస్తారని చెప్పినట్ట, మీరు గెలుస్తారని చెప్పినట్ట?
వాడి ఒంట్లో ఏ బ్లడ్ ఉన్నా సరే నేను గెలవడానికి వంద మార్గాలున్నాయి. ముందుకెళ్లే వాడిని తొక్కేయడం నేర్చుకున్న తర్వాతే గుర్రం తోలడం నేర్చుకున్నాం.
ఈడు ఎంత గింజుకున్నా ఫైనల్ గా గెలిచేది ఆ అమ్మాయిని దక్కించుకునేది ఆ ఒరిజినల్ బాబేరా.